ముందు నుంచి నేను 30 ఏళ్ల పైనుంచి చెప్పే లడ్డు కాల్షియం లడ్డు. అందరూ పాలు చెప్తారు, కానీ 13 రెట్లు 12 రెట్లు ఎక్కువ కాల్షియం ఉన్న ఆహారం నువ్వులు. అలాంటి నువ్వుల్ని అస్సలు బెల్లం వేయకుండా ఖర్జూరం తేనెతో ఎముక పుష్టికి కావలసిన కాల్షియం ఫాస్ఫరస్ని రిచ్గా అందించి మరి 18-20% ప్రోటీన్ కూడా నువ్వుల్లో ఉంటుంది. అలాంటి నువ్వులతో కాల్షియం లడ్డు మీ అందరి కోసం, అంటే పిల్లలకి, ఇటు గర్భవతులకి, ఆస్టియోపోరోసిస్తో బాధపడుతున్న అలాంటి వారికి, మెనోపాజ్ ఏజ్లో ఉన్న స్త్రీలకి, ముసలి వారికి కూడా ఈ లడ్లు భోజనానంతరం తినగలిగితే, లేకపోతే మొలకలతో పాటు తీసుకున్న చాలా బెస్ట్ అన్నమాట. ఇది మామూలుగా నువ్వులు గర్భవతులు తినకూడదంటారు. అదేదో తెలుసో తెలియక పూర్వం రోజుల్లో కొంతమంది అన్నారు, అది ఒక అలవాటుగా చాలామంది కరెక్ట్ అని భావిస్తున్నారా, తప్పు. గర్భవతులకు చాలా మంచిది నువ్వులుండ. ఇందులో స్పెషల్గా అలాంటి వారి కోసం కూడా శతావరి కూడా కలపటం జరిగింది, స్త్రీల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని. అందుకని నువ్వులతో పాటు అది కలిపితే ఇంకా చాలా స్త్రీల సమస్యలకి చాలా మంచిదన్నమాట. అది ఆ కాంబినేషన్ చేసిన బయట మార్కెట్లో లేని స్పెషల్ లడ్డు నువ్వుల లడ్డు, కాల్షియం లడ్డు.